వాడినటువంటిది జంతు కొవ్వు అన్నటువంటిది ఇప్పుడు దీంట్లో లేదు.
హ్మ్. అవును. ఇందాక ఆయన నాయుడు గారు అదే అంటున్నారు.
ఉమ్,
అప్పుడు ల్యాబ్ రిపోర్టర్ని బట్టే మంత్రులు గాని, సీఎం గాని అలా మాట్లాడారు.
ఉమ్.
ఎందుకంటే ఇందాక సజ్జల గారు మాట్లాడింది ఏంటి? క్షమాపణ చెప్పాలి ప్రజలకని. లేదు, జగనే క్షమాపణ చెప్పాలి, మీ ప్రభుత్వంలో జరిగింది అనేది చైర్మన్ చెప్తున్నమాట.
అది నిస్సిగ్గుగా రాజకీయం చేసుకుంటున్నారు, నిస్సిగ్గుగా దాంట్లో.
హ్మ్.
ఎందుకంటే అటు ఈ టైంలో అందరినీ నోరు మూసు కూర్చోమని కదా సుప్రీంకోర్టు సిట్టేసింది.
అవును.
మరి ఎందుకు వీళ్ళందరూ మాట్లాడుతున్నారు? అందరి మీద కోర్టు ధిక్కరణ కేసు వేయాలి కదా లెక్క ప్రకారం అయితే, ఇద్దరి మీద వేయాలి కోర్టు ధిక్కరణ కేసు, తప్పు కదా అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఇంకొకటి ఏంటి, నిజం వీళ్ళు ఎన్డీడీబీ రిపోర్ట్ని దాన్ని ఎందుకు మెన్షన్ చేయలేదు సిట్టు
హ్మ్. హ్మ్. దాని ఆధారంగానే కదా వీళ్ళు మాట్లాడింది. దాని ఆధారంగానే కదా వీళ్ళు కోర్టుకెళ్ళింది.
మాట్లాడారు. అది అసలు అథెంటికేషన్ ఎవరు?
హ్మ్.
ఇంకోటి అది ఎవరిది టెస్ట్ చేశారు?
హ్మ్.
అది వీళ్ళు వచ్చాక దొరికిన ఇది, మరి దాన్ని అప్పుడు తప్పు ఎవరిది అవుతుంది?
అవును. 2024 జూన్‌లో. హ్మ్.
అంతకు ముందుది కనుక చెక్ చేస్తే తప్పు jagan తెలుస్తుంది.
హ్మ్.
వీళ్ళు వచ్చాక తనిఖీ చేస్తే వచ్చిన దాని మీద jagan మీద కట్టేశారు వీళ్ళు అసలు.
అవును. హ్మ్. అంటే అప్పటి నుంచి సరఫరా చేస్తున్న డైరీ ఫార్మ్‌లే కదా మొన్నటి వరకు చేసినయి.
అప్పుడు అలాగాదండి, ఇవాళ నీకు వాంతి అయితే గతంలో ఎప్పుడో తిన్నదానికంటే ఎట్ట కుదురుద్ది?
ఆ హ్మ్. అవును. వీళ్ళ వెర్షను అదే డైరీ కంటిన్యూ చేస్తున్నారు. ఆ డైరీ నెయ్యే చేశారు కాబట్టి 5 ఏళ్లుగా ఆ కల్తీ నెయ్యే ఇచ్చారు. 5 ఏళ్ళుగా ఇందాక మీరు చెప్పారు కదా లెక్క 60 లక్షల లడ్డూలు ఎన్నో 5 ఏళ్ళుగా 60 లక్షల లడ్డూలు కల్తీ జరిగింది.
నేను అంటుంది అదే, అప్పుడు 5 ఏళ్ల నుంచి ఈ జంతు కొవ్వు నూనె కదా చెప్పింది, మరి ఇప్పుడు అది లేదని చెప్పింది కదా.
వీళ్ళు చెప్పేది అదే. హ్మ్. హ్మ్.
అంటే మరి అది పాపం చేసినట్టే.